వెల్, ఫస్ట్ బ్రేకింగ్ తెలంగాణ నుంచి వస్తోంది. కబ్జా ఆరోపణలు కూకట్పల్లి రాజకీయాలను ఇప్పుడు షేక్ చేస్తున్నాయి. కవిత అండ్ మాధవరం కృష్ణారావు వీళ్ళిద్దరూ పరస్పరం ఆరోపణలు చేసుకోవడం అప్పుడు హీట్ పెంచుతోంది. మరోవైపు IDPL భూములపై ప్రభుత్వం విజిలెన్స్ విచారణకు ఆదేశించింది.
brs ప్రభుత్వం ktr గారి మినిస్ట్రీ నుంచి 5 ఎకరాలకు చేంజ్ ఆఫ్ ల్యాండ్ యూజ్ ఇచ్చింది. అంటే ఇండస్ట్రియల్ భూమిని రెసిడెన్షియల్ భూమి కింద మార్చుకోవచ్చు అని చెప్పింది. మరి ఇది ఎట్లా వచ్చింది? ఎందుకు ఇచ్చారు ఎలక్షన్ కన్నా 2 రోజుల ముందు? ఏం లావాదేవీలు జరిగినాయి? దీంట్లో కృష్ణారావు గారి పాత్ర ఏంది? ఈ వ్యాపారం చేసే వ్యక్తి మీ సుట్టమట కదా, మరి మీరు చేయించుకురా దగ్గరుండి?
ఇలా కవిత రూపంలో కాంగ్రెస్ వాళ్ళు ఆడిస్తున్నటువంటి నాటకం. చాలా చిన్నపిల్లవు నువ్వు రాజకీయంలో, చాలా చిన్న, నా స్థాయిలో నువ్వు రాజకీయంలో చాలా చిన్నపిల్లవు నువ్వు. నాకు పార్టీ అంటే నాకెందుకు, నా నిజాయితీ నేను నిరూపించుకుంటా, కానీ వాళ్ళన్నతో నాకేం పని?
IDPL భూముల విషయంలో MLC కవిత, MLA మాధవరం కృష్ణారావుల మధ్య మాటల తూటాలు పేలాయి. భూముల్ని మాధవరం కృష్ణారావు కుటుంబం ఆక్రమించిందని కవిత ఆరోపిస్తుంటే అసలు భూముల్ని కబ్జా చేసిందే కవిత భర్త అనిల్ అని ప్రత్యారోపణలు చేశారు ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు. ఒకవైపు రాజకీయ రగడ కొనసాగుతుంటే మరొకవైపు సర్కార్ ఎంట్రీ ఇచ్చింది. IDPL భూములపై విచారణకు ఆదేశించింది తెలంగాణ ప్రభుత్వం. కూకట్పల్లిలోని సర్వే నంబర్ 376లో 4,000 కోట్ల విలువైన భూములపై విజిలెన్స్ అధికారులు విచారణ చేపట్టాలని ఆదేశాలు జారీ చేసింది. IDPL భూములపై ప్రభుత్వం విజిలెన్స్ విచారణకు ఆదేశించడాన్ని స్వాగతిస్తున్నానన్నారు మాధవరం కృష్ణారావు.
పూర్తి విచారణ జరిపించమని కోరింది ముఖ్యమంత్రి గారిని, కిషన్ రెడ్డి గారిని, ప్రభుత్వాన్ని, కలెక్టర్లను అందరినీ కోరింది నేను. చాలా సంతోషం, ముఖ్యమంత్రి వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. దీన్ని పూర్తిగా విచారణ జరిపిస్తే పూర్తిగా ఎవరి ఆధారాలు వస్తాయి. ఇప్పుడు కూడా చెప్తున్నా, మాధవరం కృష్ణారావు IDPL ల్యాండ్ల 0% ఉన్నా దేనికన్నా సిద్ధము.
విజిలెన్స్ విచారణతో వాస్తవాలేంటో బయటకొస్తాయన్నారు కూకట్పల్లి ఎమ్మెల్యే.
నేను IDPL గుడిసెల్లో ఉన్నటువంటి నిరుపేద బిడ్డలు, ఇంద్రనగర్ ఉన్న బిడ్డలు 1600 గుడిసెలు ఉన్నాయి, వాళ్ళ తెరువు రావద్దని చెప్తున్నా. వాళ్ళ దగ్గరికి వస్తే ఊగునే పద్ధతి ఉన్నది, ప్రజా పోరాటం చేస్తా. అది ఆ 70-80 ఏళ్ళ నుంచి ఉన్నారు. అలా మీ ఛానల్స్ అన్ని ఛానల్ తెలుసు. అన్న revanth reddy గారు కూడా అందులో కోటి రూపాయలు ఆయన ఎంపీ ఉన్నప్పుడు ఇచ్చిండు. ఇప్పుడు అప్పుడున్నటువంటి కేటీ రామారావు కూడా ఓ 3-4 కోట్లు రోడ్లకు డ్రైనేజీలకు ఇచ్చిండు. revanth reddy గారు ఇచ్చారు. అది వరకు నడుస్తుంది. విచారం జరిపించారు కాబట్టి ఫస్ట్ సంతోషపడేది మాధవరం కృష్ణారావు. అనుకున్నది ఇలా మంచి బ్రహ్మాండంగా అయింది. ఎందుకంటే నా మీద కూడా గత 20-25 ఏళ్ళ నుంచి రాజకీయ నాయకులు వచ్చి తిట్టి తిట్టి తిట్టిపోతురు. దీని ద్వారా నిజంగా ఏ ముఖ్యమంత్రి కూడా విచారణ జరిపించలేడు. నిజంగా ఈ ముఖ్యమంత్రి విచారణ జరిపిస్తున్నారు కాబట్టి revanth reddy కి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాం.
IDPL భూముల విషయంలో విజిలెన్స్ విచారణలో ఏం తేలుస్తారన్నది ఇప్పుడు ఉత్కంఠగా మారింది.